తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు టీడీపీ సీనియర్ నాయకులు చింతలకోటి రామస్వామి గౌడ్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్న వారికి 5 లక్షల ప్రమాద బీమా వర్తిస్తుందని, గతంలో 2 లక్షల వరకు మాత్రమే ఉండేదని, కార్యకర్తల కుటుంబాల్లోని విద్యార్థుల చదువుకు ఆర్థిక సాయం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు రొండి శేఖర్, జంగం రవి, సామాజిక నాయకులు మాసం విష్ణుకుమార్, బండి శ్యామ్ సుందర్, మాసం అర్జున్, రొండి సాయి కుమార్ తదితరులున్నారు.
ఈరోజు తెలంగాణ తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాలు నాగాపల్లిలో జరగడం జరిగింది. సభ్యత్వ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే ఈరోజు అన్ని గ్రామ గ్రామాల మేము సభ్యత్వ కార్యక్రమాలు చేస్తున్నాము. పెద్ద సంఖ్యలో సభ్యత్వాలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క గ్రామంలో 50 నుంచి 100 దాకా సభ్యత్వాలు తీసుకుంటున్నారు. మహిళా సంఘాలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ అందరూ పాతోళ్ళు కొత్తలు సభ్యత్వాలకు ముందుకు వచ్చి 100 రూపాయలు కట్టి స్వచ్ఛంగా వాళ్ళు కార్డు తీసుకొని ముందుకు వస్తున్నారు. అందరూ దయచేసి పాతలు కానీ కొత్తలు కానీ ఇంకున్న ఎవరైనా మర్చిపోయినా కానీ మాకు ఫోన్ చేసినా కానీ మీరు చెప్తే మీ ఇంటికి వచ్చి మేము ఈ సభ్యత కార్యక్రమం తీసుకొని మీకు సభ్యత్వం ఇస్తామని చెప్పి మేము అందరికీ మనవి చేస్తున్నాను.